అన్న కొంచెం వెనక్కి తీసుకున్నాను కెమెరాను. మొత్తం మూతిలో పెడుతున్నారు మీరు. వస్తలే నీకు?
Jai Sri Ram.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులందరూ కూడా Veera hanuman jayanti సందర్భంగా మరి చాలా పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో కూడా ప్రతి ఆంజనేయ స్వామి మందిరంలో కావచ్చు, ప్రతి బస్తీలో, ప్రతి గ్రామంలో కూడా ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో ముఖ్యంగా యువకులు ఈ యొక్క hanuman jayanti కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు.
అన్న కదిలియకే.
మన భాగ్యనగరంలో కూడా గౌలిగూడ రామ మందిరం నుంచి తాడ్బన్ Hanuman మందిర్ వరకు ప్రతి సంవత్సరము Veera hanuma విజయయాత్ర, Veera hanuma శోభయాత్ర ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా కొద్దిసేపట్లో యాత్ర ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేకత ఏంటంటే, దేశంలో 550 సంవత్సరాల క్రితము విదేశీయులు మరి అన్యాయంగా అక్రమంగా కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ అయితే రామ మందిరం ధ్వంసం చేయడం జరిగిందో, 550 సంవత్సరాల తర్వాత ఈరోజు అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగింది. జనవరి 22న మరి రామలాల విగ్రహానికి, బాలరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటి hanuman jayanti ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం ఇది ప్రత్యేకత. ఈ సందర్భంగా నేను దేశంలోని ప్రతి రామభక్తుడికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి hanuman jayanti శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అన్న నువ్వు ఎందుకు కదిలిస్తావు?
శ్రీరాముడికి మొదటి భక్తుడు హనుమంతుడు కాబట్టి ఆ హనుమంతుడి జయంతి ఈరోజు ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా మరొకసారి అయోధ్యలో అద్భుతమైనటువంటి, భవ్యమైనటువంటి, దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం పూర్తయిన సందర్భంగా జరుపుకుంటున్నటువంటి ఈ hanuman jayanti కార్యక్రమ సందర్భంగా అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకందరికీ కూడా రానున్న రోజుల్లో మన దేశం అభివృద్ధి జరగాలని, మన దేశంలో మంచి వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఉపద్రవాలు రాకుండా అటు శ్రీరామచంద్రుడు ఇటు హనుమంతుడు మన అందరినీ సంపూర్ణంగా ఆశీర్వదించాలని, మన దేశం రానున్న రోజుల్లో ఒక శక్తివంతమైనటువంటి దేశంగా, ఒక బలమైనటువంటి దేశంగా, ప్రపంచంలోనే విశ్వగురుగా మన దేశం రాణించే విధంగా భగవంతుడు మనకు ఆ శక్తిని ఇవ్వాలని నేను ఈ సందర్భంగా నేను హనుమంతుణ్ణి, అదేవిధంగా మన భగవంతుడైనటువంటి శ్రీరాముని సందర్భంగా ప్రార్థిస్తున్నా.
కిషన్ రెడ్డి గారు, ఒక విషయం చెప్పండి. అయోధ్యలో రామ మందిరం పూర్తి చేసిన తర్వాత మరి నెక్స్ట్ వచ్చే హనుమాన్ జయంతికి ఇంకా ఏ పుణ్యక్షేత్రాలు టార్గెట్ పెట్టుకున్నారు ఇంకా?
యాజ్ ఏ గవర్నమెంట్ ఏం టార్గెట్ ఉండదు, ప్రజలు నిర్ణయిస్తారు, భక్తులు నిర్ణయిస్తారు, వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు నిర్ణయిస్తారు. మేము గవర్నమెంట్గా ఏమి చేయడం లేదు. వాళ్ళు ఏదైనా నిర్ణయిస్తే మా జోక్యం అవసరం ఉన్నప్పుడు, ఉదాహరణకు మరి కాశీలో మా archaeology survey of India survey చేసి నివేదిక ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. దాని ప్రకారము వాస్తవాలను ఫ్యాక్ట్ మా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కోర్టు ఏదైనా చెప్తే తప్పకుండా మేము మా తరఫున చేయాల్సినటువంటి వాస్తవ దృక్పథాలను ప్రజల ముందు, న్యాయస్థానం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అందరి వాడు, అందరి వాడు. శ్రీరాముడు ఈ రకం కాదు, ప్రతి ఒక్కరికి దేవుడే అయినా. మరి అది శ్రీరాముడు ప్రార్థించాలా, శ్రీరాముడు.